Everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఒక్కసారి ఈ విధంగా పచ్చి మసాలాను వేసి చికెన్ కర్రీని ట్రై చేయండి, అదిరిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మసాలా పేస్ట్ కోసం ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు చెక్క, రెండు ఇలాచి, ఐదు లవంగాలు, హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక ఐదు జీడిపప్పులు వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, దగ్గర ఉంటే హాఫ్ స్పూన్ చికెన్ మసాలాని వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పైసెస్ మొత్తం చికెన్కి పట్టేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ పెరుగును యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి చికెన్ని ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటోని ప్యూరీ కింద చేసుకుని వేసుకోండి. ఇప్పుడు టమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే టమాటోని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చు. ఒకవేళ మీకు టమాటో ఇష్టం లేదు అనుకుంటే టమాటోని స్కిప్ చేసేయండి. టమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు చికెన్ మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక ten to fifteen minutes chicken అయితే ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే చికెన్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, ఇంకా చికెన్లో వాటర్ ఉన్నాయి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చికెన్ని ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా తిక్కుగా అవ్వాలి. ఇక్కడ నేను ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. చికెన్ కుక్ అయ్యాక మాత్రమే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం టేస్ట్ చేయండి. చికెన్ ఉడికింది అనిపిస్తే ఇంకా మీరు మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు ఇంకా కొంచెం పలచగా ఉంది అనిపిస్తే మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంది. ఎందుకంటే చల్లారిన తర్వాత గ్రేవీ అనేది కొంచెం థిక్గా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.